హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పిల్లల కోసమని పూరి కర్రీ చేశానండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మానైనా వర్షం పడుతుందేమో పొరలు పొరలు కక్కుతున్న వేడి వేడి పూరి చేశాను. పిల్లలు అయితే భలే ఆవురావురమంటూ తిన్నారండి. నాకు భలే అనిపించింది. అఫ్కోర్స్ వాళ్ళ పేరు చెప్పి నేను కూడా గట్టిగానే లాగించాను అనుకోండి. క్విక్గా పూరీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను మైదా పిండితో వాడట్లేదండి, చక్కగా గోధుమ పిండే వాడుకుంటున్నాను. 3 కప్పుల దాకా గోధుమ పిండి వేసుకున్నాను. పిండిని జల్లించుకోండి. ఇప్పుడు పిండికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక్కసారి ఉప్పు పిండి మొత్తాన్ని కలిపేసుకొని ఉత్తివే చల్లటి నీళ్ళే పోసుకుంటున్నానండి. అదే రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళే పోసుకుంటున్నాను, వేడి నీళ్ళు కాదు, అలానే కూలింగ్ వాటరు కాదు. చక్కగా పిండిని మన చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకుంటే చాలు. పిండి కలిపేసేసి ఓకే గంటలు గంటలు కూడా ఏమీ నానబెట్టుకోవసరం లేదండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పిండి కలుపుతున్నప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు మాత్రమే పోసుకోండి. ఒక్కసారే పోసేసామా పిండి పలచనైపోయిందా, దాన్ని కవర్ చేయడానికి పిండి వేస్తూ కలుపుతూ అలా బోల్డ్ అంత చేసుకుంటే మనకే కదా కష్టం. అందుకని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవడానికి ప్రయత్నించాలి. నాకు ఈ పిండి కలపడానికి 7-8 నిమిషాలు పట్టిందండి. పిండి మొత్తం కూడా చక్కగా ఎక్కడ గిన్నె కంటకుండా ఇలా నిదానంగా వేళ్ళతో నొక్కు వత్తుకుంటూ ఇలా కలిపేసుకుంటే చాలండి. చాలామంది పూరీకి పాలు పోయాలంటారు, ఏంటేంటో చేస్తూ ఉంటారు. ఏమీ అవసరం లేదు, నన్ను నమ్మండి. ఇలా చేసి చక్కగా పూరీలు చేయండి. ఇంకొక విషయం ముందే చెప్తున్నాను, పూరీలన్నీ ఒకటే షేప్లో రావండి. నేను చాలాసార్లు ప్రయత్నించాను ఆ షేప్ తీసుకురావడానికి. మధ్య మధ్యలో రౌండ్గా ఉన్న మూతలతో కట్ చేసి ఆ చేసిన వేస్ట్ అదే అంచులు ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ చేసి అబ్బో ఇదంతా పెద్ద ప్రాసెస్లే అనిపించింది. ఇక స్కిప్ చేసేసాను. ఎలా ఉంటే షేప్ బాగుంటేనే పొట్లోకి వెళ్తాయా, లేకపోతే వెళ్ళవా? చూడండి, మాట్లాడుతూ మెత్తగా అదే చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా చేసేసుకున్నాం కదా. ఇలా ఉండలు చేసేసుకొని ముందు అన్నిటినీ కూడా రెండు చేతులతో ఇలా ఒత్తుకుంటూ చేస్తే చక్కగా అయిపోతాయి పూరి ముద్దలు. వీటిని పక్కన పెట్టుకొని ఫ్లోర్ మీద కాస్త పిండి జల్లి ఇప్పుడు ఒక చిన్న ముద్దని తీసుకొని చక్కగా అలా ఫ్లోర్ మీద టచ్ చేసుకుంటూ చేసుకుని చపాతీ కర్ర కూడా లైట్గా పిండి రాసుకుంటూ ఇలా ఈవెన్గా పరుచుకుంటూ చేయడమేనండి. అంతే అయిపోయింది. ఓకే ఒత్తి చేయకుండా జస్ట్ నార్మల్గా చేసేయండి చాలు. చూడండి, అంతే అయిపోయింది పూరి చేయడం. దీన్ని తీసుకెళ్ళి చక్కగా నూనెలో స్నానం చేయించేస్తే అదే అయిపోతుంది పూరి కదా. ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. చూడండి, పూరి వేయించడానికి నూనె ఆల్రెడీ పెట్టేశాను. మంచి కాక మీద ఉందేమో. ఈ పూరిని తీసుకెళ్ళి అలా నూనెలో స్నానం చేయించి కాస్త అలా అలా ముంచితే అంతే అండి, చక్కటి పూరీలు రెడీ. నిజంగా అండి, గోధుమ పిండితో చేశాం కాబట్టి హెల్దీనే. ఇలా ఓవర్గా ఆయిల్ అనుకునే వాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారి బాగుంటుందండి. అసలే వాతావరణం సడన్గా మారిపోయింది, సమ్మర్ హాలిడేస్, అందులోనూ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇడ్లీ, దోశ లేదా ఉప్మా ఇవే కదా చేసి పెట్టేది. వాళ్ళ కోసం ఎప్పుడైనా ఓపిక ఉన్నప్పుడు, కుదిరినప్పుడు ఇలా వేడివేడిగా పూరి కూర మంచి మంచి పిల్లలు ఎంజాయ్ చేసే పెడుతూ ఉంటే వాళ్ళు కూడా తింటే బాగుంటుంది కదా మనకు ఆ ఫీల్. చూడండి, మాట్లాడుతూ అన్ని పూరీలు చేసేసుకున్నాను. మీతో మాట్లాడుతూ ఒకదాని తర్వాత నీట్గా ఇలా వేయించేసుకున్నాను. షేపులు ముందే బాగో అని చెప్పానండి, ఏమీ అనుకోకండి. పర్ఫెక్ట్గా రౌండ్గా చేసేవాళ్ళని చూస్తే నాకు ఎప్పుడొస్తుందో అని అనుకుంటాను. ఆ తర్వాత అనుకుంటాను, ఏ షేప్ లేకపోతే మనం పూరీలు తింటలేదా, చేసుకుంటాం, హెల్తీగా తింటాం అంతే కదా. షేపులతో ఏముందండి, ఏదైనా పొట్టలోకి వెళ్ళేదే. చూడండి, చక్కగా పూరీలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసుకున్నాము. కాస్త కూస్తో బాగానే పొంగాయి కదా. ఇంతే అండి, చక్కగా ఒకదాని తర్వాత ఒకటి పూరీలన్నీ చేసేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఈ పూరి కూడా చక్కగా వేగిపోయింది. తీసేసి వేడి వేడిగా హాట్గా సర్వ్ చేసుకొని తింటూ ఉంటుందండి. బా, ఇంకా మాటలుండవు అండి. ఈ మంచి వాతావరణానికి చక్కగా కుటుంబం అంతా కూర్చొని తింటూ ఉంటే ఆ ఎంజాయే వేరు. అన్నట్టు మర్చిపోయాను, నేను ఈరోజు మేక తలకాయతో పాయకూర కూడా చేశానండి. ఈ వీడియోని కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఎవరికైనా చూడాలనిపిస్తే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. వేడి వేడిగా హాట్ హాట్గా ఘాటుగా ఈ పాయకూర తింటూ మధ్య మధ్యలో పూరీ కూర తింటూ భలే ఎంజాయ్ చేసాం. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి మరి.